తిక్కుమల్ని గడ్డం వేసుకుని వాడు వాడి ఫ్లర్టింగ్.
ఎవడికి తెలుసు, వాడే నీ పార్ట్నర్ ఏమో.
శపించకే బాబు, ప్లీజ్ ప్లీజ్.
అడ్డెడ్డెడ్డెడ్డే.
వస్తే నీ నోటికి అంత పవర్ ఉంటే నాకు ఏ కోటి రూపాయల లాటరీ రావాలని కోరుకోవచ్చు కదా. వాట్?
ఓ వాడేనా? కొంచెం జాగ్రత్త, వాడితో నీ గురించి నిజాలేం చెప్పుకో, మళ్ళీ నువ్వే ఇబ్బందుల్లో పడతావు. మొన్న ఢిల్లీలో ఏమైందో తెలుసు కదా.
మొన్న ఢిల్లీలో ఏమైందో హైదరాబాద్ లో ఉన్న నాకెలా తెలుస్తుంది? చెప్పు చెప్పు.
సరే సరే, మోరల్ ఆఫ్ the story ఏంటంటే Lie about your self. నీ గురించి అన్ని అబద్ధాలే చెప్పు, ఓకేనా?
వాట్?
మీకు నిజం తెలుసా? మీరు
నాకు నీ గురించి నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. నీకు నా గురించి నిజాలు చెప్పే ఉద్దేశం లేదు. మన జర్నీయే ఒక అబద్ధం. I mean, we're not married but you're travelling together, so let's lie to each other. మనం అబద్ధాలే మాట్లాడుకుందాం, అర్థమైందా? Okay, I'll start the game. I'm Umrao Jaan.
అబ్బో, నేను షోలే. ఇదిగో పాపా, రెండు లార్జ్ వోడ్కా ఫ్రీగా. నేనంటే వేగస్కి ఏదో అమ్మాయిని పటాయించి పెళ్లి చేసుకుందామని వెళ్తున్నాను. మరి మీరు?
నీకు అవసరమా? పంచుడు.
కావాలా?
నాకు అలవాట్లేదు.
ఓకే. నాకు మందు కొట్టిన అమ్మాయిలంటే చాలా ఇష్టం.
ఓ ఏ, ఎందుకు నవ్వుతున్నావు? నీకు మందు కొట్టే అమ్మాయిలు నచ్చరు కదా.
అబద్ధం చెప్పాను. నువ్వేగాను అబద్ధాలు మాత్రమే మాట్లాడుకోవాలి, గేము తొక్క తోలు అన్నావు, మర్చిపోయావా?
రే, షోలే గురించి నీకెలా తెలుసు? దానికి నీకు సంబంధం ఏంటి?
ఇప్పటికే 10 సార్లు చూశాను. గబ్బర్ సింగ్ అంటే నాకు పిచ్చి సార్. అరే సాంబా, కితనే ఆద్మీ తేరే.
సారీ.
America 326 million population, అందులో 3.3 million Indians, 50 states. అందులో ఒకడు ఎక్కడుంటాడు, ఏం చేస్తుంటాడు?
Today we are interviewing the famous Indian classic rope trick magician, Padmanabham, who is also a prosthetics artist and a mimicry artist.
ప్రపంచంలో ఆ మ్యాజిక్ తెలిసిన ఏకైక వ్యక్తి ఆయన ఒక్కరే. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే త్వరలోనే ఆయన రిటైర్ అవబోతున్నారు. మిమ్మల్ని ఇలా ఇంటర్వ్యూ చేయడం చాలా హ్యాపీగా ఉంది సార్. త్వరలోనే మీరు మీ ప్రొఫెషన్ కి రిటైర్మెంట్ ప్రకటించబోతున్నారని విన్నాం. The great Indian classic rope trick మీతోనే అంతరించబోతుందా, లేదా మీ తర్వాత జనరేషన్ కి ఆ సీక్రెట్ గురించి చెప్పబోతున్నారా?
నో, నేను చాలా పొసెసివ్. మీరు అనుకున్నంత మంచోడిని కాదు నేను. నా next show Indian classic rope ట్రిక్కి ఆఖరి show.
Why, sir?
Because I'm a bad man.
Are you joking, sir?
Seriously, I'm not joking. Suit, painting రెండు వికాస్ అడ్రస్కి రీచ్ అయ్యాయి. గుడ్.
Have a nice day, sir.
వామ్మో వామ్మో, దీనికి ఆల్రెడీ పెళ్ళయిందా? చిచి, పెళ్ళిళ్ళేనాయా?
హాయ్.
ఓయ్,
వాళ్ళు కూడా సేమ్ క్వశ్చన్ అడిగారు. పాపం.
పాపమా? గంత జాలెందుకు భయ్యా? వీళ్ళందరూ ఏమైనట్టు?
తాగిన దిగ్గానే కోర్టుకెళ్లారు. దానికి 3 కోట్లు కట్టి ఇంటికెళ్లారు.
గీ టైంలో ప్రాసలెందుకు భయ్యా? గీ పాంచాల నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి?
నీ అకౌంట్లో 3 కోట్లు ఉండాలి, లేదా నీకు ఆల్రెడీ పెళ్ళై ఉండాలి.
అకౌంట్ లో 3 కోట్లుంటే ఇండియా వదిలేసి గీడి దాకెందుకు వస్తా కాక?
అయితే నీకు ఆల్రెడీ పెళ్ళై ఉండాలి.
ఉంటే
తాగిన మత్తులో జరిగిందని అమెరికా కోర్టులో నీకు $1000 ఫైన్ వేస్తారు. అది కడితే నిన్ను వదిలేస్తారు.
హలో, ఏడునో బొంగుపి చెప్ప. తాగిన మత్తులో జరిగిన మిస్టేక్ అనుకున్నా, ఇది ఆ సత్యంగాడి ఎంట్రీ ఎఫెక్ట్ అనమాట. అరే నేను వినరా భయ్?
Hi.
Lighter.
Sure. Where are you from?
India.
I love India.
Oh, I love America.
Nice.
I Satyam. You?
Amber.
అబ్బా, bumper.
Amber. Hi beautiful.
Hi.
Honeymoon. రోజాను పొరపాటున నీ పెళ్లి జరిగి వాడిని గాని హనీమూన్ తీసుకొచ్చుంటే నీ పీనాస్తనానికి చచ్చిపోయేవాడు. ఒక్క పిడుగు జీవితాన్ని ఎంతలా మార్చేసింది.
ఇదంతా నీకెలా తెలుసు?
నువ్వేగా ఫ్లైట్ లో తాగి వాగావు. ఏంటి మొగుడుతో రావాల్సిన దానివి ముక్కు మొహం తెలియనాడుతో వచ్చావు నేడుస్తున్నావా? కంగారు పడకు, నాకు నీ మీద పెద్ద ఒపీనియన్ లేదు.
ఒపీనియన్ లేదంటే?
ఒపీనియన్ లేదంటే నువ్వు పెద్ద బాగు, బాగా average.
What you mean by that? నీకు నచ్చకపోవచ్చు, I don't care, but mom మీదే బాలేదని చెప్పేస్తావా?
నువ్వేగా అబద్ధం, గేమ్, అది ఇది అన్నావు, మర్చిపోయావా?
అంటే నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలా? నేను ఏడుస్తుంది పెళ్లి గురించి కాదు, నా లగేజ్ మారిపోయింది. ఇలాంటి పొట్టి బట్టలు నేను ఎప్పుడు కట్టుకోలేదు. ఇప్పుడు కొత్తవి కొనాలంటే బోల్డ్ డబ్బులు ఖర్చు. ఇది నిజం.
పర్లేదు, నువ్వు ఈ డ్రెస్లో ఇంకా అసహ్యంగా ఉంటావు. ఇది అబద్ధం.
ఏ ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళిపోకు. అసలే కొత్త ప్లేస్, నాకు ఒంటరిగా ఉండాలంటే భయం.
ఓకే.